హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
నిన్న కురిసిన భారీ వర్షానికి ఈరోజు మహేంద్ర తనయ నదిలో నీరైతే ఫుల్గా వచ్చింది. korasavada రొంపివలస మధ్య ఉన్న బ్రిడ్జి దగ్గర నీరైతే చాలా ఎక్కువగా ప్రవహిస్తున్నది.
ఒకప్పుడు ఇలా మహేంద్రతనయలో నీరు ఎక్కువగా వచ్చినప్పుడు పడవ ప్రయాణం యువతల వైపు నుంచి అవతల వైపుకి ఉండేది. ఇప్పుడు బ్రిడ్జి అయిపోయింది. ఇలా నీరు రావడం ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంది. అంతకు మునుపు తిత్లీ తుఫానప్పుడు, అలాగే హుదూద్ తుఫానప్పుడు భారీగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మహేంద్రతనయ ఒకప్పుడులాగా లేదు, ఇప్పుడు ఫుల్గా నోతు అయిపోయింది. లేదంటే ఇప్పటికి యువతల వైపు అవతల వైపు నీరు పొలాల్లోకి ప్రవహించేది.
తుఫాను ప్రభావంతో భారీగా మహేంద్ర తనయ నదిలోనికి వస్తున్న వరద నీరు ఎగువన ఒరిస్సాలో కూడా భారీ వర్షాలు పడడంతో మహేంద్ర తనయ నదిలో ఎక్కువగా నీరు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి కట్టిన తర్వాత ఎంత ఎక్కువ నీరు రావడం ఇదే మొదటిసారి. ఈ సంవత్సరం అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల మహేంద్ర తనయ నదిలో చాలా ఎక్కువ నీరు వచ్చింది. చూడండి, ఇదే కొత్త బ్రిడ్జి, రొంపల్స korasavada మధ్య కట్టిన కొత్త బ్రిడ్జి. ఈ బ్రిడ్జి కట్టినాక ఇంత నీరు ఇదే మొదటిసారి రావడం. చాలామంది అయితే చూడడానికి వస్తుండ్రు. అలాగే స్వర్గధామమైన తుమ్మల కానా దగ్గర కూడా వరద ప్రవాహం చూడొచ్చు. మెట్లని ముంచేసింది. స్వర్గధామం కూడా ముంచేసింది. మెట్లు కూడా మునిగిపోయినవి చాలా మట్టుకు. వాటర్ ట్యాంక్ కూడా మునిగిపోయింది. మహేంద్ర తనయ నదిలో ఈ సంవత్సరం వరద ప్రవాహం చాలా ఎక్కువగా ఉంది.
ఒక్కరోజు పడిన భారీ వర్షానికి మహేంద్ర తనయ నదిలో నీటి ప్రవాహం అమాంతంగా పెరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది సీది బ్రిడ్జి, కమలం కొట్టు పెద్ద సీది గంగవాడక మధ్యన ఉన్న బ్రిడ్జి ఇది. ఇక్కడైతే నీరు బాగానే ఉంది. చాలా సంవత్సరాల నుండి ఏట్లో నీరు రాకపోవడంతో చెట్లు గట్రా బాగా ఏట్లో మొలిసేసాయి. చాలా సంవత్సరాల తర్వాత ఎంత నీరు చూస్తున్నాం.